హాయ్ ఫ్రెండ్స్, బాగుండారా? ఇది మేల్ మరువత్తూర్ ఓం శక్తి దేవాలయము. ఇక్కడ వచ్చి నేను మా సిస్టరు మాలేసుకొని వచ్చింటిమి. మా బ్రదర్ తోడుకొస్తారు కార్లోనే. కార్ అయితే ఇక్కడ పార్క్ చేసేసి మేమిద్దరు పోతుమి. పోసి చాలా మబ్బుగా ఉండే, అది ఒక నాలుగున్నర ఐదు గంటల టైం అనుకుంటాను. ఆ టైంకే మేము పోయింది. అప్పుడైతే కొంచెం రష్ తక్కువగా ఉండే, ఏమంత రష్ ఏమి ఉండలేదు. మేము ఏడేండ్లకు ముందర మాలేస్తూ ఉంటుంది, ఏడేండ్లని ఇంకా వేయలేదు. అనేక ఇది ఫస్ట్ టైం పోతుంది. అప్పటికి ఇప్పటికి చాలా చేంజెస్ అయింది. తిరిగి వచ్చి మేము ఇద్దరే పోయింది, కొంచెం టెన్షన్గాను ఉండే. సరే అనేసి మేము ఇక్కడ కెల్మంలో మాలేసింది. ఇక్కడ వచ్చి ఇరుముడికి అదంతా నన్ను దర్శనకంతా వాళ్ళే బుక్ చేసిస్తారు. బుక్ చేసి అప్పుడు ఆధార్ కార్డు అవంతా లింక్ ఇస్తే మనకి మెసేజ్ వచ్చా. ఆ మెసేజ్ నుంచి ఇక్కడ ఐసిఐసిఐ బ్యాంక్ అనేసి ఉంటుంది, ఆడొచ్చి మనం చూపించేసి ఒక మనిషికి ఒక ఇరుముడికి మున్నూట యాభై రూపాయలు అట్లా మేము ఏడునూరు రూపాయలు కట్టేసి టోకెన్ అనేది తీసుకుంటాము. టోకెన్ తీసుకొని పోతుమి. మేము ఐదు ముక్కాలకి లోపల పోతుమి. కరెక్ట్గా ఆరు గంటలకంతా మేము బయట వచ్చేస్తుంది. పది పదహైదు నిమిషాల్లోనే మాకు దర్శనం అనేది అయిపోయా. మాకు చాలా మంచి దర్శనం అయ్యా. ఏడేళ్ళు ఇడిసి వస్తాం కదా, చాలా హ్యాపీ అనిపించా. పదహైదే నిమిషాలు తిరిగి మేము రిటర్న్ వచ్చేటప్పుడు ఫుల్ క్యూ ఉండే. అనేక ఇక్కడ వచ్చి పూలు తీసుకొని
మేమిద్దరే పోయిన దానికి కొందరు అడుగుతారు, మేము రిటర్న్ వచ్చినాక ఊర్లో ఒకరు ఇద్దరు పోవచ్చా అట్లా అనేసి. పోవచ్చు, ఏం ప్రాబ్లం లేదు. మనం మాలేసినంత వచ్చేసి ఆధార్ కార్డు లింక్ ఇచ్చి వాళ్ళ మెసేజ్ వస్తుంది మనకి. బుక్ చేస్తే ఇరుముడికి ఈ డేట్ అని బుక్ చేస్తారు, ఆ మెసేజ్ మనకు వస్తుంది. దాంట్లోనే టైమింగ్స్ కూడా మనకు వస్తుంది, ఈ టైమింగ్స్కి అవుతుంది మీకు అనేసి. దానికి ముందరే అయిపోతుంది, మనకేమి ప్రాబ్లం లేదు. ఆ మెసేజ్ని మనం పెట్టుకునాలి, ఆ మెసేజ్ మొత్తం డిలీట్ అయితే ప్రాబ్లం అయిపోతుంది. అనేక అది వచ్చి ఇక్కడ గుడిలో వచ్చేసి ఐసిఐసిఐ బ్యాంక్ అనేసి పెట్టుకోండారు సపరేట్గా. ముందర మేము ఏడేళ్ళకి ముందర వచ్చినప్పుడు గుడి లోపల పోయేసి అక్కడ టోకెన్ తీసుకుంటా ఉంటాము. ఇప్పుడు అట్లా కాదు, గుడిని ఇంకా ఈ పక్కనే బయటనే ఐసిఐసిఐ బ్యాంక్ అని ఒక బిల్డింగ్ సపరేట్గా పెట్టుకోండారు. ఆడే పోయేసి ఒక ఇరుముడికి వచ్చి మున్నూట యాభై రూపాయలు, దాంట్లోనే ప్రసాదము ఇది అయి ఉంటుంది. ప్రసాదం అంటే భోజనం అనమాట. భోజనానికి ఒకటి, ఇరుముడికి ఒకటి, రెండు జాయింట్ అయ్యి వస్తుంది. అది మున్నూట యాభై రూపాయలు. మున్నూట యాభై రూపాయలు ఆడ మనం కట్టేసి తీసుకురావాలా.
దర్శనమేమో బిర్యానీ అయిపోయా. అన్నెనక భోజనానికి పోతుంది. భోజనం తినేసి ఆడ ఎంట్రన్స్లోనే ఇడిలేదు మమ్మల్ని, చుట్టుకొని రావాలా. అక్కడ అంగడ్లు అంతా ఉంటుంది. అయ్యో మేము కార్ పార్కింగ్ చేసింది ఫ్రంట్లో, ఫుల్ బ్యాక్ పోయేసి వస్తుంది. చాలా కాళ్ళ నొప్పులు అయిపోయేసాయి.
ఎంత ఒక టూ అవర్స్ అట్లా అయ్యా. అద్దా మాకు కొంచెం బేజారైపోయా. ఎంట్రన్స్లోనే ఇడిచింటే బాగుండు అనిపించే. అంటే అంగడిలంతా చుట్టుకొని రావాలి కదా, అంగడిలో తీసే వాళ్ళంతా తీని అనేసి ఏమన్నా అట్లా ప్లాన్ చేస్తారేమో తెలియదు. ఎంట్రన్స్లో వచ్చే వాళ్ళకి ఇడిసిస్తే బాగుంటుంది, తెలియని వాళ్ళు పోతే కన్నా ఫుల్ కాలేజ్ కాలేజ్ ఉందాడ, కాలేజ్ అంతా చుట్టుకొని బస్సులు బ్యాక్ నిలుపుతారు. ఇప్పుడు ముందరంతా మేము పోయేటప్పుడు ఫ్రంట్లోనే కొందరు నిలుపుతూ ఉంటారు. ఇప్పుడు అట్లా ఏం లేదు, ఫ్రంట్లో నిలిపేలేదు బస్సులు, ఇప్పుడు బ్యాక్ సైడ్ నిలుపుతారు. అక్కడి నుంచి రావాలా. మా టయానికి ఆడ యాది ఆటో కూడా రాలేదు. కొంచెం బేజారైపోయి కాళ్ళు నొప్పులు చాలా అయిపోయాం. గుడే చుట్టేసుకోవచ్చినట్లు గిరివాళ్ళం చుడతాం కదా ఆ మారి అనిపించే మాకు.
டோக்கனை மட்டும் முன்னாடி கொடுங்க. இருமுடி டோக்கன் இரண்டு பாகமாகி இருமுடி அனுமதி டோக்கனை மட்டும் முன்னாடி கொடுங்க. டோக்கனை ரெண்டாக பிரிச்சு வச்சுக்கோங்க. இருமுடி அனுமதி டோக்கன் மாத்திரம் மட்டும் கையில் கொடு. டோக்கன் இரண்டு பாகமாகி.
అవసరమా ఇది ఏంటండి? పదట్లే పా ముందు.